జై శ్రీరామ్. అందరికీ కూడా సాయిరామ్ అండి. ఈ నెల అనగా జూన్ 1వ తారీఖు స్వామివారి జన్మదినోత్సవం. వైశాఖ మాస బహుళ దశమి రోజు స్వామివారు హనుమాన్ జన్మించడం జరిగింది. ఇక్కడ కూడా స్వామివారి స్వయంభూ ఇక్కడ స్వామివారు దొరికారు. అందుకే ఆలయాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇది 30 ఏళ్ల కిందట దొరికిన స్వామివారి విగ్రహాన్ని స్వయంభూ కాబట్టి అందరి చేతుల మీదుగా స్వయంగా రేపు స్వామివారిని టచ్ చేయొచ్చు, అభిషేకం చేసుకోవచ్చు మీ చేతుల మీదుగా. కాబట్టి అందరూ పాల్గొని స్వామి యొక్క అనుగ్రహం పొందాలని కోరుతున్నాము. స్వామివారి జన్మదినోత్సవంలో భాగంగా పంచామృత అభిషేకాలు, స్వామివారికి మంగళ స్నానం మహోత్సవం, తదుపరి వస్త్రాలంకరణ, స్వామివారికి వడమాల నివేదన, తదుపరి చిందూరి పూజ, ఆకు పూజ, అదేవిధంగా భక్తులందరికీ దర్శన భాగ్యం ఉంటుంది. హనుమాన్ చాలీస పారాయణం, హనుమాన్ గాయత్రి ఉంటుంది. కాబట్టి అందరి చేతుల మీద చదివించడం చదవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొని స్వామి యొక్క అనుగ్రహం పొందుతారని కోరుతున్నాం. జై శ్రీరామ్. ఈ గుడి ఆలయము విశాఖపట్నం ఆరిలోవ రామాంజనేయ మందిరంలో స్వామివారు వెలిసి ఉన్నారు. అందరూ ఆహ్వానితులే. లేదా మీకు వీలైన దగ్గరలో ఉన్న ఆలయాల ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారి పూజా కార్యక్రమం చేసుకోండి. ఈ సంవత్సరం శనివారం పడడం చాలా విశిష్టది. కాబట్టి మెయిన్లాంటి శని బాధ ఉండేవారు కానీ రాహుకేతుల బాధ ఉండేవారు ఈ కార్యక్రమం పాల్గొంటే స్వామివారి పూజా దర్శనం చేసుకోవడం వల్ల శుభకరం. కావున అందరూ కూడా పాల్గొని స్వామి కాసు పొందుతారని కోరుతున్నాను. జై శ్రీరామ్.